కింజరాపు ఎర్రన్నాయుడు పేరు చెబితే శ్రీకాకుళం జిల్లా గుర్తుకు వస్తుంది. శ్రీకాకుళం జిల్లా పేరు చెబితే కింజరాపు ఎర్రన్నాయుడు గుర్తుకు వస్తారు. అంతగా ఈ మట్టిలో, ఈ గాలిలో, అణువణువులో కలిసిపోయారు. పేదవారికి ఆత్మబంధువు, బడుగు పేదల గొంతుక ఎర్రన్నాయుడు. తెలుగు నేలపై చెరగని సంతకం చేశారు. తెలుగువారి కీర్తిని దశదిశలా వ్యాపింపజేసిన మహామనీషి శ్రీ ఎర్రన్నాయుడు. రాజకీయాలకు మానవత్వం అద్దిన మహనీయుడు. తన తోటివారికి కష్టం వస్తే తన కళ్ళు చెమర్చేవి, హృదయం ద్రవించేది. పేదల పట్ల అంతులేని ప్రేమను చూపారు. నాయకుడిగా స్ఫూర్తిని రాజేశారు. అవినీతిపరులకు సింహస్వప్నంగా నిలిచారు. ఒక అన్నగా ఆదర్శమయ్యారు. జనం గుండెల్లో దేవుడయ్యారు. సిక్కోలు నుదుటిపై చెరగని తిలకమయ్యారు. శ్రీకాకుళంలో పుట్టి ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డగా ఎదిగి ఆంధ్రప్రదేశ్ వాణిని దేశవ్యాప్తంగా వినిపించారు. దేశం గొప్పతనాన్ని ఐక్యరాజ్య సమితిలో చాటి విశ్వనాయకుడు అయ్యారు.
Even so far not providing even drinking water, even the food. So many hundreds of villages reeling under the water still today, sir. Lakhs of fishermen in Andhra Pradesh, the total coast consists from Visakhapatnam. Nearly 1 lakh families depend upon that fishing. Regarding this SCs, STs and minorities and OBCs. Okay, there are a special component programs for SCs and STs. Even regarding women reservation bill. That is the backbone of the CPA government common minimum program. In the first year presidential address it was mentioned. But in this year, there is no mention about the women reservation bill. So you are bringing the legislation or not?
దేశంలో ప్రముఖ నాయకుడిగా ఉన్న గల్లీ నుంచి ఢిల్లీ వరకు అందరితోనూ అదే అనుబంధాన్ని కొనసాగించారు. శ్రీకాకుళం వాసులకు ఢిల్లీలో రాచమర్యాదలు చేసిన అరుదైన నాయకుడు. అదిగో మా ఎర్రన్నాయుడు వస్తున్నాడు, ఈ చిన్ని పూరిపాకలో ఎక్కడ కూర్చుంటాడో అని ఒక ముసలావిడ గుణుగుడు. మన ఎర్రన్నాయుడే కదా, కిందనైనా కూర్చుని పెట్టింది తిని ప్రేమగా నవ్వుతూ వెళ్ళిపోతాళ్లే, భయపడకు, ఎందుకంటే మన ఎర్రన్నే కదా అంటూ ధైర్యం నూరిపోసినటువంటి కుటుంబ సభ్యులు ఎందరో. ఎర్రన్నాయుడు మేం పిలిస్తే వస్తాడంటావా అన్న ఆలోచనతో ఉన్నవారిని ఆశ్చర్యపరుస్తూ హాజరై భోజనం చేసి మరీ వెళ్ళేవారు. అర్ధరాత్రి సమయంలోనైనా నేనున్నాను అంటూ స్పందించే నాయకుడు మన ఎర్రన్న.
Erranna.